నిజాం పాలనకు వ్యతిరేకంగా అనేక మంది ప్రాణత్యాగాలు చేశారని, అందువల్లే telangana సిద్ధించిందన్నారు Telangana BJP chief Ramachandra Rao. లేదంటే ఏ పాకిస్తాన్గానో స్వతంత్ర దేశంగానో ఉండేవాళ్లమన్నారు. telangana లోని ప్రతి గుండెను కదిలించే దినం సెప్టెంబర్ 17 అని, నిజాం పాలన విముక్తి కలిగిన ఈ రోజుని ప్రభుత్వం అధికారికంగా నిర్వహించాలని డిమాండ్ చేశారు రామచంద్రరావు.
చేసిన పోరాటాన్ని, అంటే హైదరాబాద్ స్టేట్ అప్పట్లో దాన్ని స్మరించి దాన్ని గుర్తు చేసుకొని గత 25 సంవత్సరాల పైగా భారతీయ జనతా పార్టీ ప్రభుత్వాలతో పోరాడుతూ ఉంది. అధికారికంగా ఈ యొక్క 17 సెప్టెంబర్ జరపండి. ఇది telangana లో ప్రతి గుండెని ఈరోజు కదిలించేటట్టు దినము. ఈరోజు మనందరం కూడా telangana లో గౌరవపడేటట్టు దినము. భారతదేశంలో మనం భాగం కావడానికి కారణం కూడా ఈరోజు సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు పోలీస్ యాక్షన్, లేకపోతే ఇది పాకిస్తాన్ గానో ఇంకేదో స్వతంత్ర దేశానికి గానో మిగిలే ఒక పరిస్థితులు ఉండే. మరి అటువంటి ఒక రోజుని, అటువంటి ఒక త్యాగాల్ని మర్చిపోకుండా మనం ఈ ప్రభుత్వం అధికారికంగా చేయాలి.